గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ఆ ఊసే లేదు. చిన్న చూపేనా ఈసారి కూడా?
ఇప్పుడు జర్నలిస్టుల వ్యవస్థని బాగు చేయడం వాళ్ళ వల్ల కాదు, మన వల్ల కాదు. కాబట్టి ఇంకెట్లా పరిష్కరిస్తారో నాకు అర్థం కాదు. నేను ఎప్పటి నుంచినో అనుకుంటున్నా ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని పత్రికలు వచ్చేసి, ఇన్ని టీవీలు వచ్చేసి, ఇప్పుడు ప్రతి ఒక్కడు డిజిటల్ మ్యాగజైన్ నడిపేస్తున్నాడు.
అవును.
డిజిటల్ మ్యాగజైన్ నడుపుతాడు, ఎడిటరే అవుతున్నాడు కదా.
అంతే, డైరెక్ట్ ఎడిటర్.
మరి ఎట్లాగా అట్లాగ ఎంతమంది ఉన్నారు?
హ్మ్. హ్మ్.
ఒక్క విజయవాడ మొన్న ఎప్పుడు తిరుపతిలో అనుకుంటా, ఎంత 800 900 అన్నారు అక్కడ రిజిస్టర్డ్.
అబ్బో! హ్మ్. హ్మ్.
800 900 మంది రిపోర్టర్లకి ఏమి ఇస్తారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
ఇదివరకు సింపుల్, ఇది ఎట్లా ఉంటుందంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలచన వద్దంటారు. నేను సి ఛానల్లో హైదరాబాద్లో news హెడ్గా పనిచేసే టైంలో 2000 సంవత్సరం 2001 టైంలో సెక్రటేరియట్లోకి చంద్రబాబు గారు బయటకు వస్తూ ఉన్నారనుకోండి, వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి మైక్ పెట్టి మాట్లాడిచ్చేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
దేవేందర్ గౌడు అప్పుడు ఉన్న అందరు మంత్రులతో అట్లాగుండేది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని మేము ఉన్నది ETV,
హ్మ్. తేజ.
Teja TV, C channel, city cable, in cable, ఈ ఐదే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. అంతే.
ఇందులో కూడా పద్దాక అందరూ ఐదుగురు ఉండం.
అంటారు. అవును.
గబక్కన ఇప్పుడు నేను ఒక స్టోరీ అనుకున్నాను, నా స్టోరీ కోసం మంత్రి దగ్గరికి వెళ్తాను, క్యాబిన్ తలుపు తీస్తాను, వెళ్ళిపోతా.
హ్మ్.
అప్పుడు కెమెరాతో మేము అడుగు పెట్టామంటే అక్కడ వాళ్ళ పిఐ గిఐ కూడా ఎవరు ఆపేవాళ్ళు కాదు, అన్న రండి అన్న అనేవాళ్ళు తీసుకెళ్ళిపోయేవాళ్ళు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ ఎవరితోనో మీటింగ్లో జరుగుతున్నా సరే మనకు బయట ఇచ్చేసేసి మనం వచ్చేసేవాళ్ళు.
హ్మ్. పంపించేసేవారు. అవును.
లేదా లిఫ్ట్ ఎక్కుతుంటే సెక్రటేరియట్లో తీసిన సందర్భాలు కొన్ని వందలు నేను అట్లాగా చేసాం అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజున అసలు సెక్రటేరియట్లోకి ఎంట్రీనే లేదు.
<chuckles> హ్మ్.
ఎక్కడో ఒక రూమ్లో కూర్చోబెడతారు, అక్కడ మళ్ళీ 50 మందో 100 మందో ఉంటారు.
ఒకటేస్తారు అక్కడ హ్మ్.
ఇంకోటి, ఇవాళ యూట్యూబ్ నెట్వర్క్స్ ఇన్ని వచ్చాక నువ్వు ఊ అంటే 200 300 లోగోలు వస్తున్నాయి.
హ్మ్.
ఎట్లా చూస్తారు వీళ్ళు?
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ ఈ సైట్లు అయినా